హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర పోలీస్ అధికారులు పనితీరు సీఎం రేవంత్ రెడ్డిని ఆకట్టుకుంది. నేర నియంత్రణ కోసం హంగు ఆర్భాటాలు లేకుండా క్షేత్రస్థాయిలో నేర మూలాలను వెతికే ప్రయత్నం చేస్తున్న సిబ్బంది తీరుపై సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసలు కురిపించారు. ఇందుకు అసలు భీమదేవరపల్లి పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? సీఎం రేవంత్ రెడ్డి ఇందుకు ప్రశంసలు ఇవ్వడం జరిగింది.
సాధారణంగా పోలీసులు గ్రామానికి వస్తున్నారంటే చాలు, అక్కడి ప్రజలు వారిని భయంగా, అనుమానంగా చూస్తారు. ఎందుకంటే ఏ అనుమానంతో ఎవరిని జీపెక్కిస్తారో అన్న భయం వారిని వెన్నాడుతుంది. అంతేకాదు, పోలీసులు ఏమడిగినా మాట్లాడేందుకు సైతం భయపడిపోతూ ఉంటారు. అయితే దీనికి భిన్నంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తున్నారు భీమదేవరపల్లి పోలీసులు. ఎలాంటి హడావుడి లేకుండా, ఏమాత్రం అధికార దర్పం ప్రదర్శించకుండా క్షేత్రస్థాయిలో నేర నియంత్రణ కోసం భీమదేవరపల్లి పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాల్లో భాగంగా అక్కడి సిబ్బంది సైకిల్పై గ్రామాలకు వెళ్లి వారితో కలిసి సమస్యల పరిష్కారంలో ముందుకు సాగుతున్నారు. వీరి పనితీరు సీఎం రేవంత్ రెడ్డిని ఆకర్షించింది. దీంతో వారి పనితీరును సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అభినందించారు. మాజీ ప్రధాని పివి స్వగ్రామమైన వంగర పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న దివ్య నూతనంగా ఆలోచించారు. హడావుడి చేస్తూ హంగామా సృష్టిస్తే ప్రజలు సరిగ్గా స్పందించడం లేదని భావించిన ఈ మహిళా ఎస్ఐ రొటీన్కు భిన్నంగా గ్రామస్తులతో మమేకమయ్యేందుకు సరికొత్తగా చర్యలు చేపట్టారు. స్టేషన్ నుంచి కాలు బయట పెడితే జీప్లోనో బైక్లపైనో వెళ్లాలనే రూల్స్ పక్కన పెట్టి సైకిల్ ఎక్కి మండల పరిధిలోని గ్రామాల్లోకి పెట్రోలింగ్ చేస్తున్నారు పోలీసులు. ప్రజలను మాటల్లో పెట్టి గంజాయి లాంటి దురలవాట్లకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. అంతేకాదు, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని అవగాహన కల్పిస్తున్నారు. బాల్య వివాహాల కారణంగా జరిగే విపరిణామాలను, విద్య ప్రాముఖ్యతను వివరిస్తున్నారు.
పిఎస్ పరిధిలోని గ్రామాల ప్రజలకు మరింత చేరువయ్యే ఉద్దేశంతో పోలీస్ పట్ల ప్రజలకున్న నెగిటివ్ ఆలోచన చేంజ్ చేయాలని చెప్పేసి మేము సైకిల్ పెట్రోలింగ్ అనేది స్టార్ట్ చేసినాము. నేను పనిచేసిన పిఎస్ పరిధిలో మాక్సిమం రూరల్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. అందులో గెట్టు పంచాయతీలు వీళ్ళకి కొంచెం అవగాహన ఉండదు సైబర్ ఫ్రాడ్ పైన, గంజాయి పైన. సో మేము వాళ్ళ దగ్గర సైకిల్ పెట్రోలింగ్ చేస్తూ వాళ్ళలోకి కలిసిపోయి స్నేహపూర్వకమైన వాతావరణాన్ని నెలకొల్పి ఇలాంటి ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా ఉన్నా కూడా మాకు ముందుగా చేర్చవేస్తారనే ఉద్దేశంతో సైకిల్ పెట్రోలింగ్ చేసినాము. దీనివల్ల ప్రజల్లో ఒక భద్రతా భావం కల్పిస్తుంది.
ప్రజలతో ఆప్యాయంగా మాట్లాడి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుంటున్నారు. స్టేషన్ ఎస్ఐ గొల్లెపల్లి దివ్య సొంతంగా యాభై వేలు పెట్టి సిబ్బంది కోసం కొత్త సైకిళ్లు కొనుగోలు చేశారు. సైకిల్పై వచ్చి తమలో ఒకరిగా కలిసిపోయి మంచి చెడుపై అవగాహన కలిగిస్తున్న పోలీసుల తీరుపై స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ పోలీస్ కమిషనర్ సైతం వారి తీరును అభినందించారు.